1 గంట టైంలో సైలెన్స్ మోగించారు. అప్పటికే ఎవరో కొంతమంది లేచి హడావిడి హడావిడి చేస్తూ ఉంటే నేను అప్పటికి ఇంకా మేము లేగలే, మేము పైనే ఉన్నాం. తర్వాత వాళ్ళు వచ్చి అక్క అక్క చర్చి తాళం ఇవ్వు అర్జెంటుగాని నన్ను లగ్గొట్టారు పిల్లలు వచ్చి. ఏంటమ్మా అంటే నీళ్ళు వచ్చేసినాయి అక్క, అసలుకి మీకు తెలియలేదు, దిగు దిగు అంటే నేను వెళ్ళేసరికి అప్పటికే మాకు పై వరకు సగం వరకు నీళ్ళు వచ్చేసినాయి. ఏంటి ఇలా ఇలా జరిగిందని కంగారు కంగారుగా అందరూ లేచి హడావిడి చేసేసరికి అప్పటికే ఫుల్గా నీళ్ళు వచ్చి చాలామంది చాలా కొట్టుకుపోయినాయి, రైసులు అన్నీ అందరికి నానిపోయి చాలా ఇబ్బంది పడ్డారు పిల్లలతో కూడా. మేమంటే సెకండ్ ఫ్లోర్లో ఉన్న నాకే చాలా బాధ వేసింది. కానీ చాలా అప్పుడు పాస్టర్ గారు ఫోన్ చేసి అమ్మ ఎలా ఉంది పొజిషన్ అక్కడ అని అడిగారు. అడిగితే అన్నయ్య ఎలా ఉంది అని చెప్పాను. కంగారు పడొద్దమ్మా, అంత దేవుడు అంత మేలే చేస్తాడు, కంగారు పడొద్దు, ధైర్యంగా ఉండండి అని చెప్పి అయ్యగారు కూడా సపోర్ట్ చేసి ఆ చర్చి వాడుకోండి అమ్మా, మీరు టెన్షన్ పడొద్దు, మనకి ఎవరికన్నా కావాలంటే ఎల్లుండమని చెప్పు అని చెప్పారు. ఇంకా పద్దాక ఫోన్ చేస్తూ ఉన్నారు. ఆ రోజంతా సిగ్నల్ సెకండ్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళకి కొంచెం ఓకే, కానీ కింద వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు పాపం. వాళ్ళు అన్నీ పోయినాయి, రైస్ పోయింది, ఇంకా అసలు అందరూ చాలా దుఃఖపడ్డారు. అయ్యా నేనైతే ఇంకా తండ్రి ఎందుకో మరి పరీక్ష పెడుతున్నావు ప్రభువా, మా వల్ల ఏదన్నా తప్పున్నా క్షమించి మమ్మల్ని ఎలాగైనా నువ్వే కాపాడాలని లోపల లోపల బాధపడుతూ ఉన్నా. మా అమ్మగారు అయితే ఆమె ఏజ్డ్, ఆమె కిందకి దిగలేదు, ఆమె కూడా ఏమి చేసుకోలేదు. ఆమె గురించి టెన్షన్, ఆమెకు షుగరు, ట్యాబ్లెట్లు, మెడిసిన్ కూడా అయిపోయినాయి. నన్ను 2 రోజుల నుంచి తీసుకురా మేరమ్మ అని రోజు అడుగుతూ ఉంటే వెళ్దాం వెళ్దాం అనుకుంటే సోమవారం సండే ఇలా జరిగింది. ఎంతగానో దుఃఖపడ్డాను. కానీ ఇంకా ఎవరికి ఏం సాయం చేసే పొజిషన్లో మేము లేము. కానీ ఇంకా అన్నీ దేవుడే ఉన్నాడని ప్రతిరోజు ఆయన్ని ప్రార్థించుకుంటూ ఉన్నాను. ఇంకా మా వాళ్ళు, మా అక్కోళ్ళు వాళ్ళు వచ్చి, మా అక్కోళ్ళు కూడా 200 బ్లాక్లో ఉంటారు, మా నా దగ్గరికి వచ్చి మేరమ్మ అని చెప్పేసి అన్నారు. మా అన్నయ్య వాళ్ళు కూడా రమ్మన్నా వద్దు, నేను వస్తే నాతో పాటు అమ్మ మీరు అందరూ ఒక కుటుంబం మీదకి వెళ్ళి భారంగా ఉండడం కాదు, మనకి దేవుడి పరీక్ష పెట్టారు, దీంట్లో మనం ఎలాగే నిలబడాలి, మనకి ఉన్నారని వెళ్ళిపోతాం, మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటని చెప్పి నేను రానంటే రాను, ఇక్కడే ఉంటానని ఎంతగానో చెప్పాను. మా వాళ్ళు ప్రతిరోజు ఏదో ఒక సందర్భంగా పవర్ బ్యాంక్తో ఛార్జింగ్ పెట్టి నన్ను ఫోర్స్ చేస్తూ ఉన్నారు రమ్మని, నేను వెళ్ళలేదు. ఇంకా అన్నిటికి నువ్వే ప్రభువా, నీ చిత్తం ఏది ఉంటే అదే జరగాలని చెప్పి నేను దేవుడి సన్నిధిలో ఇంకా నేను అలాగే మోకరించుకుంటాను, ఇంట్లో ప్రార్థన చేసుకున్నాను. కానీ అయ్యగారు మాకు ఎంతగానో సాయం చేసి ఆయన ఇంకా వేరే మెట్రోపాల్ చర్చి ఎబినేజర్ గారి ద్వారా కూడా మాకు కొన్ని పంపించారు. పాలని, బ్రెడ్, ఇవి పులిహోర ఇవన్నీ పంపించారు. వాళ్ళకు కూడా ఎంతో వందనాలు. ఎక్కువ శాతం కూడా చర్చి తరపునే చాలామంది సాయం చేశారు. వాళ్ళ పరిస్థితి ఎలాగున్నా మా బిడ్డలకి మేము సాయం చేయాలన్న కృతజ్ఞతలు అయ్యగారు వాళ్ళందరూ సహాయం చేశారు. అందుకు అయ్యగారు వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తి ధన్యవాదాలు. అలాగే ఈ చిన్న సాక్ష్యం సమయం ఇచ్చినందుకు అయ్యగారు వాళ్ళకి కృతజ్ఞతలు. ఈ చిన్న సాక్ష్యం దీవించిన కాక.